వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏదో ఈ రాష్ట్రం కోసం పరితపిస్తున్నట్టు, ఆయన హయాంలో ఐదు సంవత్సరాల ప్రభుత్వ హయాంలో అద్భుతమైన ప్రగతి సాధించినట్టు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆయనే కట్టినట్టు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన కూటమి ప్రభుత్వం నారా chandrababu నాయుడు గారు ఆయన కట్టిన ప్రాజెక్టులన్నిటికీ క్రెడిట్ చోరీ చేస్తున్నట్టు, ఆయన చేసిన అభివృద్ధినంతా తన ఖాతాలో వేసుకోవడానికి నారా chandrababu నాయుడు గారు పరిగెడుతున్నట్టు రకరకాల కహానీలు, కథనాలు వినిపిస్తున్నారు. మొట్టమొదటిగా దాంట్లో భోగాపురం విమానాశ్రయం. అసలు భోగాపురం విమానాశ్రయం నారా chandrababu నాయుడు గారి మానసపుత్రిక. నారా chandrababu నాయుడు గారు ఒక ఎయిర్ షోకి వెళ్ళినప్పుడు మా రాష్ట్రంలో కూడా మేము అతిపెద్ద అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మించబోతున్నాం, భోగాపురం అనే ఊరి దగ్గర ఆ విమానాశ్రయానికి త్వరలో మేము శంకుస్థాపన చేయబోతున్నాం, మా రాష్ట్రంలో అతిపెద్ద విమానాశ్రయంగా మా రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే అత్యంత అద్భుతమైన రీతిలో ఆ విమానాశ్రయం ముందుకెళుతుంది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో విడిపోయిన తర్వాత మాకు పెద్ద ఎయిర్పోర్ట్లు లేవు. మాకు విజయవాడ, విశాఖపట్నం ఉన్నా కూడా అవి చాలా చిన్న ఎయిర్పోర్ట్సు. కాబట్టి ఒక ఐదు వేల ఎకరాల్లో మేము ఒక పెద్ద ఎయిర్పోర్ట్ కట్టబోతున్నామని chandrababu నాయుడు గారు ఒక దార్శనికుడు. ఆయన ఏ పని చేసినా అత్యద్భుతంగా ఉండాలా. ఎప్పుడో ఒక పాత నగరంగా ఉన్న భాగ్యనగరం అంటే హైదరాబాద్ సిటీ ఈరోజు ఒక ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దిన ఘనత కూడా నారా chandrababu నాయుడు గారిదే. ఆ రోజు హైటెక్ సిటీ కట్టినప్పుడు ఈ యొక్క ఒక్క బిల్డింగ్ కట్టి chandrababu నాయుడు గారు గొప్పలు చెప్పుకుంటారని మహాన్నారు. హైదరాబాదు ఒక్క హైటెక్ సిటీతో ప్రారంభమై ఈరోజు కనీసం కొన్ని వందల కిలోమీటర్ల డయాగ్నల్ అంటే రేడియస్లో అది అంత పెద్ద నగరంగా విస్తరించిందంటే ఆ రోజు నారా chandrababu నాయుడు గారి ముందు చూపు, దార్శనికత, ఆయన చేసిన కృషి. అట్లాగే ఈరోజు భోగాపురం విమానాశ్రయం కూడా భారీ స్థాయిలో ప్లాన్ చేసి భారీ స్థాయిలో కట్టడం వల్ల రేపొద్దున విశాఖపట్నం సిటీ నుంచి bhogapuram airport వరకు IT పరిశ్రమలు కానీ, లేదంటే పారి పారిశ్రామిక రంగంలో, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కానీ రకరకాల పరిశ్రమలు వస్తాయి. విశాఖపట్నం నుంచి భోగాపురం వరకు, విజయనగరం వరకు IT కారిడార్గా, పారిశ్రామిక కారిడార్గా అది అభివృద్ధి చెందుతుందనే ఒక తలంపుతో, ముందు చూపుతో నారా chandrababu నాయుడు గారు భారీ స్థాయిలో తలపెట్టిన భోగాపురం విమానాశ్రయం మీద ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అవాకులు చెవాకులు పేలారు, విషం జిమ్మారు, దుమ్మెత్తి పోశారు, అనాలోచితమైన ఆరోపణలు చేశారు, కల్లిబుల్లి మాటలు మాట్లాడారు. మాట్లాడమే కాకుండా ఆ ప్రాంతానికి పోయి అక్కడ రైతులను రెచ్చగొట్టారు. అక్కడున్న వైసీపీ లీడర్లను పెట్టుకొని రైతులను రెచ్చగొట్టి వారి చేత కోర్టుల్లో కేసులు వేయించారు. ఈ ప్రాజెక్టు ముందుకు పోకుండా ధర్నాలు చేయించాడు, ర్యాలీలు చేయించారు. కోర్టు కేసుల వల్ల కనీసం రెండు సంవత్సరాలు ఆ ప్రాజెక్టు నిలిచిపోయే పరిస్థితి. రెండు వేల పదహారులోనే ఆ ప్రాజెక్టు సంబంధించిన సైట్ క్లియరెన్స్ కావచ్చు, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఇన్ ప్రిన్సిపల్ క్లియరెన్స్ కావచ్చు ఏవియేషన్ అథారిటీ నుంచి, అట్లాగే ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ అంటే పర్యావరణ అనుమతి కావచ్చు, ఇట్లా రకరకాల అనుమతులు కేంద్ర ప్రభుత్వం రెండు వేల రెండు వేల పదహారో సంవత్సరంలో ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలోనే మేము అన్ని క్లియరెన్స్లు తీసుకొచ్చాము, రెండు వేల పంతొమ్మిది ముందు chandrababu నాయుడు గారు క్లియరెన్సే తేలేదు, మా హయాంలోనే మేము నరేంద్ర మోడీ గారితో కొట్లాడి మరీ తెచ్చామని ఒక జుగుప్సాకరంగా, అన్యాయంగా, అధర్మంగా, సిగ్గు లేకుండా చెప్పే అబద్ధాలను దయచేసి ప్రజలు నమ్మవద్దని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత అమాయకులు కాదని కూడా ఈ సందర్భంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరిస్తూ ప్రజలకు ఒకటే మనవి చేస్తున్నాం, వాస్తవాలు గ్రహించండి. భోగాపురం విమానాశ్రయం విషయంలో మనకు రావాల్సిన అన్ని క్లియరెన్సులు కూడా chandrababu నాయుడు గారి హయాంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వచ్చాయి. వీరు పెట్టిన ఇబ్బందుల వల్లే ప పదివేల ఎకరాల్లో ఉండాల్సిన విమానాశ్రయము, అట్లాగే ఏవియేషన్ సిటీ అంటే ఎరిట్రోపోలిస్ రెండూ కూడా తగ్గించి ఆఖరికి రెండు వేల ఐదు వందల ఎకరాలకు కుదింపబడింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, అతని పార్టీ మనుషులు అక్కడ రెచ్చగొట్టడం వల్లే జరిగిందని కూడా మరొక్కసారి మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం. అట్లాగే అక్కడ ఆ రెండు సంవత్సరాల కాలం పోతే రెండు వేల పద్దెనిమిదిలో కోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో భూమి శంకుస్థాపన చేసి ఆ పనులు ముందుకు తీసుకెళ్లాలని chandrababu నాయుడు గారు అనుకుంటే దురదృష్టవశాత్తు రాష్ట్ర ప్రజలు ఆయన్ను ఓడించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఒక్క ఒక్క రూపాయి పని కూడా చేయకుండా కేవలం పూర్తిగా భోగాపురం విమానాశ్రయాన్ని అటకె అటకెక్కించాలా, అట్లాగే దీన్ని పక్కన పెట్టాలనుకుని రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు ఏమాత్రము దాని జోలికి వెళ్ళకుండా కేవలం బటన్ నొక్కితే ఓట్లేస్తారు, బటన్ నొక్కి డబ్బులు వేస్తే ప్రజలకు నాకు ఓటు పడిపోతాయి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తా, మేము ఏ అభివృద్ధి చేయకపోయినా ప్రజలు ఏం పట్టించుకోరనే ఒక ఒక దుర్బుద్ధితో ఒక భ్రమలో బతికిన జగన్మోహన్ రెడ్డికి అతనికి తగిన గుణపాఠం నేర్పి నూట యాభై ఒక్క సీట్లను పదకొండు సీట్లకు చేర్చి అతని అతని పరిస్థితి ఏందో, అతనికి ప్రజల్లో ఉన్న అతని అతని మీద ఉన్న ఒక నమ్మకం ఏంటో పూర్తిగా ప్రజలు చూపించిన నేపథ్యంలో ఈరోజు మళ్ళా ఆ రో ఆ రోజు నేనే చేశాను ఈ భోగాపురం విమానాశ్రయాన్ని, నా హయాంలోనే గొప్పగా జరిగిందని ఈరోజు అబద్ధపు మాటలు చెప్తూ ప్రజలను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తున్న సమయంలో మేము ఈ విషయాన్ని ప్రజలకు సూటిగా అందరికీ తెలియజెప్పి నారా chandrababu నాయుడు గారి హయాంలో మొదలైన ఈ ప్రాజెక్టు, దీనికి సంబంధించిన అనుమతులు, భూసేకరణ ఇప్పుడు మళ్ళీ నారా chandrababu నాయుడు గారి హయాంలో పూర్తి చేస్తూ ఒక ఆరు నెలల్లో అక్కడ పూర్తి స్థాయిలో కమర్షియల్ ఆపరేషన్స్ను ప్రారంభించే విధంగా ముందుకెళ్తున్న తరుణంలో ఏ మాత్రము జంకు బొంకు లేకుండా జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు నమ్మవద్దని, నారా chandrababu నాయుడు గారికే నారా chandrababu నాయుడు గారు మాత్రమే దీనికి పూర్తి రూపకర్తని, నారా chandrababu నాయుడు గారు లేకపోతే ఈ ప్రాజెక్టే లేదని మరొక్కసారి ప్రజలకు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి చెప్పే కల్లిబొల్లి మాటలు దయచేసి నమ్మద్దు. అతను పూర్తిగా అబద్ధాలమయంలో ఉన్నాడు. అతను బతుకే అబద్ధాలమయం, అతని చరిత్ర అవినీతి చరిత్ర, అతని పాలన అరాచకమని మరొక్కసారి ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.